శాఖకు వాహన యోగం, మూడు వేల వాహనాలు త్వరలో సమకూర్చనున్న ప్రకటన. సో డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్నేళ్లుగా తీవ్రంగా వాహనాల కొరత ఎదుర్కొంటున్న ఏపీ పోలీసులకు తీపి కబురు. మూడు వందల కోట్లు వెచ్చించి మూడు వేల వాహనాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆ శాఖ సమకూర్చింది. పోలీసు వాహనాల కొనుగోలుకు ఒకేసారి ఇంత భారీ మొత్తం కేటాయించడం ఆంధ్రప్రదేశ్లో కూడా జరగలేదు. సో ఇప్పుడైతే చేస్తున్నారు. ప్రభుత్వం ప్రతి పోలీస్ స్టేషన్కు, ప్రతి సర్కిల్కు, సబ్ డివిజన్కు ఒక్కో వాహనాన్ని కేటాయించనుంది. కొన్ని పెద్ద వాహనాలతో పాటు ఎక్కువ ద్విచక్ర వాహనాలు ఇవ్వనుంది. రెండు వేల ఇరవై రెండులో కొత్త జిల్లాల ఏర్పాటు చేసినప్పటికీ వాటికి ప్రత్యేకంగా వాహనాలు కేటాయించలేదన్నమాట. గంజాయి, మాదక ద్రవ్యాల కట్టడి కోసం ఏర్పాటైన ఈగల్, సైబర్ పోలీస్ స్టేషన్లు, ఇతర ప్రత్యేక విభాగాలకు మరికొన్ని వాహనాలు కేటాయించనుంది. వీటి వల్ల పోలీసులు త్వరగా ఘటనా స్థలానికి చేరుకోవడానికి సత్వర స్పందనకు వీలవుతుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ గృహ నిర్మాణ సంస్థ ద్వారా మూడు వందల కోట్ల రుణం తీసుకొని ఆ సొమ్ముతో ఈ వాహనాలు కొనుగోలు అయితే చేయనుంది. ఆప్కాకు పదిహేను వందల కోట్లు. పోలీస్ అకాడమీ నిర్మాణం కోసం ఇప్పటికే తొంభై నాలుగు ఎకరాలు కేటాయించామని ప్రభుత్వం ప్రకటించింది. నిర్మాణ పనులు ప్రారంభానికి పదిహేను కోట్లు కేటాయించారు. ఈ నిధులతో కంప్యూటర్లు, స్కానర్లు, ప్రింటర్లు, శిక్షణకు సంబంధించిన ఇతర పరికరాలు కూడా కొనుగోలు చేయనుంది. దివ్యాంగులకు ఇంద్రధనుస్సు అయితే వస్తుందన్నమాట. సో ఆర్టీసీ బస్సులో దివ్యాంగులకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందన్నమాట. దీనికి సంబంధించి ప్రత్యేక పేరు అయితే పెట్టారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తంగా ఈ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ డిపార్ట్మెంట్కి అయితే మార్గదర్శనం చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.